నమస్కారం. రేపటి విశిష్టతని ఇప్పుడు చూద్దాం. రేపు ఇరవై ఆరవ తారీఖు జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆరుద్ర కార్తె. రేపు ఆషాఢ శుక్లపక్ష పాడ్యమి తిథి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి ద్వితీయ తిథి. ఆరుద్ర నక్షత్రం ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల వరకు, తదుపరి పునర్వసు నక్షత్రం. ధ్రువం యోగం రాత్రి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు, తదుపరి వ్యాఘాత యోగం. భవకరణం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు, తదుపరి బాలవకరణం రాత్రి పన్నెండు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంటాయి. సూర్యుడు మిథున రాశి ఆరుద్ర నక్షత్రం రెండవ పాదంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు మిథున రాశిలో రాత్రి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు. అమృతకాలం రాత్రి ఐదు గంటల ఆరు నిమిషాల నుండి రేపు ఉదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. హైదరాబాద్ ప్రాంతం వారికి రేపు సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల యాభై నాలుగు నిమిషాలకు, చంద్రోదయం ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలకు, చంద్రాస్తమయం రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాలకు. అభిజిత్ ముహూర్తం పగలు పదకొండు గంటల యాభై మూడు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఏడు నిమిషాల నుండి పదకొండు గంటల వరకు, మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల రెండు నిమిషాల నుండి పది గంటల నలభై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. దక్షిణ భారతదేశంలో రేపటి నుండి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. సూర్యోదయ సమయానికి ఆషాఢ పాడ్యమి ఉన్నందువలన రేపటి నుండి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసం వారాహిదేవిని పూజించడానికి ప్రత్యేకమైన నెల. రేపటి నుండి ఆషాఢ నవరాత్రులు, ఆషాఢ గుప్త నవరాత్రులు, వారాహి నవరాత్రులు ప్రారంభమవుతాయి. ఇవాళ రాత్రి ఆషాఢ శుక్లపక్ష పాడ్యమి ఉన్నందువలన తమిళ సాంప్రదాయ పంచాంగముల ప్రకారం ఇవాళ నుండే వారాహి నవరాత్రులు ప్రారంభమవుతాయి. వారాహి అమ్మవారు సప్తమాతృకలలో ఒకరు. వరాహ ముఖంతో ఉండే స్త్రీ శక్తి రూపంగా రూప వర్ణన. లలితా త్రిపుర సుందరి అమ్మవారి శక్తులకు రథానికి సారథిగా, సృష్టి నియమాలను పాటింపజేసే శక్తిగా వారాహిదేవి, వార్తాళి అనే మరో పేరు కూడా ఉన్నది అని దేవి భాగవత కథనం. రేపటి నుండి తెలంగాణ రాష్ట్రంలో బోనాలు పండగ మొదలవుతుంది. ఈ పండగను ఆషాఢ మాసంలో శక్తి ఆరాధనతో జరుపుకుంటారు. బోనాలు అంటే తెలుగులో భోజనాలు అని అర్థం. ఈ ఆషాఢ జాతరలో ప్రతి ఆదివారం రోజున ఒక్కో శక్తి దేవాలయంలో ప్రత్యేక ఆహార పదార్థాలు అమ్మవారికి నైవేద్యం అత్యంత భక్తితో భక్తులు సమర్పిస్తారు. మొదటి ఆదివారం రోజున రొట్టెల జాతర పేరుతో లంగర్ హౌస్ నుండి ఊరేగింపుగా భక్తులు బయలుదేరి గోల్కొండ శ్రీ జగదాంబ మహంకాళి అమ్మవారి ఆలయానికి చేరుకుని బోనాలు సమర్పిస్తారు. హైదరాబాద్ ప్రాంతంలో పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో ప్లేగు అనే అంటువ్యాధి సోకి వేలు మంది చనిపోయారు. అమ్మవారి ఆగ్రహంతో అలా జరిగింది అని భావించిన జనాలు అమ్మవారి కోపం తగ్గించడానికి బోనాలు సమర్పించారు అని, అప్పటితో ప్లేగు అంటువ్యాధి తగ్గింది అని, అప్పటి నుండి ప్రతి సంవత్సరం బోనాలు పండుగ చేయటం ప్రారంభం అయింది అని చరిత్ర. గోల్కొండ ఒకప్పుడు మంగళాదేవి దేవాలయం. రామ్దేవ్ రావ్ అనే గొర్రెల కాపరి మొదటిసారి మంగళాదేవి విగ్రహాన్ని చూసి అక్కడ చిన్న దేవాలయం కట్టాడుట. తర్వాత కాకతీయ రాజులు పెద్ద ఆలయం కట్టించారుట. గోల్కొండ అనే పేరు గొల్లకొండ అంటే యాదవుడు కనుగొన్న కొండ నుండి వచ్చినదట. నిజానికి దేవాలయంలో ఉన్న మూలమూర్తి మంగళాదేవి రూపంలో ఉన్న తారాదేవి. తారాదేవి అంటే దశమహావిద్యలలో ఒక విద్య. గురువారం పునర్వసు నక్షత్ర కలయిక ఉండటం వలన సర్వార్థ సిద్ధి యోగం రేపు ఉదయం ఎనిమిది గంటల నలభై ఆరు నిమిషాల నుండి ఎల్లుండి సూర్యోదయం వరకు ఉంటుంది. ఈ సమయంలో నూతన వ్యాపార ప్రయత్నాలు చేయటానికి, కొత్త పనులు మొదలు పెట్టడానికి అనుకూలం. ఈ సమాచారాన్ని మనకందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ వారాహి దేవి స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.